हरे कृष्ण भगवद्गीता एदव अध्यायम् अक्षरब्रह्मयोग भगवत्प्राप्तिलो पदहारवश्लोकम् आ ब्रह्मभुवनाल्लोकाः पुनरावर्तिनोऽर्जुन मामुपेत्या तु कौन्तेया पुनर्जन्म न विद्यते ఆ బ్రహ్మభువనా పునరావర్తినోర్జున పునర్జన్మన విద్య ట్రాన్స్లేషన్ ఫ్రమ్ ద హైయెస్ట్ ప్లానెట్ ఇన్ ద మెటీరియల్ వరల్డ్ డౌన్ టు ద లోయెస్ట్ ఆల్ ఆర్ ప్లేసెస్ ఆఫ్ మిజరీ వేర్ ఇన్ రిపీటెడ్ బర్త్ అండ్ డెత్ Take place. But one who attends to my abode, O son of Kunti, never takes birth again. The material planets, hellish, earthly, heavenly, or even Brahmaloka, are in a cloud of darkness. All these planets are full of misery. But in the spiritual world, Krishna's planet, there is no birth. ఎక్స్ప్లనేషన్ ఆల్ యోగా మస్ట్ లీడ్ టు డివోషన్ వితౌట్ ద డివోషన్ అండ్ సర్వీస్ టు ద సుప్రీం లార్డ్ ఎ లివింగ్ బీయింగ్ గోస్ ఫ్రమ్ హయ్యర్ ప్లానెట్స్ టు లోయర్ వన్స్ అండ్ బ్యాక్ అగైన్ వన్ కెన్ గ్రాడ్యువల్లీ గో టు హయ్యర్ అండ్ హయ్యర్ రీమ్స్ ఇన్ ద మెటీరియల్ యూనివర్స్ అంటిల్ హీ అటెండ్స్ ద స్పిరిచువల్ ప్లానెట్స్ భౌతిక జగమునందలి అత్యున్నత లోకము మొదలుకొని అధమ లోకము వరకు గల సర్వలోకములు జన్మ మృత్యు భరితమైన దుఃఖ ప్రదేశములే కానీ ఓ కౌంతేయ నా లోకమును చేరినవాడు తిరిగి జన్మమునందడు కృష్ణ భక్తి భావనను కొనసాగించు వారు మాత్రమే ఉన్నత లోకములను చేరుచు ఆధ్యాత్మిక జగమ్నకు చేరుదురు అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు